ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంట్లో చీటికి మాటికి ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతున్నాయి, ఎందువల్ల తెలియటం లేదు. అలాగే మా కుటుంబ సభ్యులు అందరి మధ్య అనవసర విషయాలకి లేనిపోని గొడవలు పెట్టుకుంటున్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందువల్ల? చాలామందికి తెలియదు ఏంటంటే దిష్టి దోషం. ఇదేంటి గురువుగారు, ఇంట్లో ఉన్నవారికి కూడా దిష్టి తగులుతుందా అంటే మన దిష్టి మనకే తగులుతుంది. ఒక్కొక్కసారి మనం తెలియకుండానే గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. ఫోన్ చేసినప్పుడు ఎవరన్నా మాట్లాడినా స్నేహితులకు కావచ్చు, అలాగే కుటుంబ సభ్యులకు కావచ్చు, పక్కవారికి కావచ్చు, ఇలా కొన్ని గొప్పలు చెప్తూ ఉంటాం. వాటి వల్ల కూడా దిష్టి దోషం వస్తుంది. అది తగిలిన తర్వాత కుటుంబ సభ్యులు ఇంట్లో కంపల్సరిగా యుద్ధం చేస్తూనే ఉంటారు. చిన్న చిన్న విషయాలు గొడవ పడటం, అలాగే కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరికి ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడటం. అంటే అనారోగ్యంగా లేని వారు కూడా అనుకోకుండా అనారోగ్యానికి గురవుతారు. అలాగే కుటుంబంలో అంటే ఎవరైతే సభ్యులు ఉంటారో మనశ్శాంతి ఉండదు. అలాగే చిరాకు, కోపం చాలా అధికంగా ఉంటుంది. అలాగే భార్యతోనూ పిల్లలతో, అంటే భార్యతో సుఖంగా ఉండలేరు, పిల్లలతో సంతోషంగా గడపలేరు, ఊరికనే కోపం వస్తుంది. అలాగే ధనరాబడిలో మీకు ఎప్పుడైతే దిష్టి తగులుతుందో మీకు ధనరాబడి తగ్గిపోతుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు. చాలామంది అంటుంటారు, గురువుగారు అన్ని చేస్తున్నాం తగ్గట్లేదని. మీకు దిష్టి దోషం ఉన్నప్పుడు ధనరాబడి కూడా తగ్గిపోతుంది. అలాగే చెడు దృష్టి, ఇతరుల యొక్క చెడు దృష్టి మన వల్ల మనకి, మన చిన్నపిల్లల్ని మనమే ముద్దు చేస్తూ ఉంటాం. మన తల్లిదండ్రుల వల్ల కూడా పిల్లలకి దిష్టి తగులుతుంది. అలాగే మన ఆస్తిపాస్తుల గురించి, అలాగే మన సంపాదన, మన పిల్లలు చదువు గురించి మనం ఇతరుల దగ్గర గొప్పగా చెప్పుకోవడం వల్ల కూడా దిష్టి తగులుతుంది. పిల్లలు ఆ తర్వాత చదువులో బాగా పూరైపోతారు. చాలామంది నమ్మరు. పెద్దలను అడగండి చెప్తారు, మీ కుటుంబంలో ఉన్న పెద్దలను అడగండి చెప్తారు. ఇలాంటి సందర్భంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరూ ఒక తేలికైన మన వంటగదిలో ఉండే పదార్థంతో ఒక తేలికైన ఉపాయం చెప్తాను.
ఈ ఉపాయాన్ని అందరూ చేయవచ్చు, ఆడవారు మగవారు చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు, అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు మన ఛానల్లో ఉన్న వీడియోస్లో కానీ ప్లేలిస్ట్లో కానీ వెళ్ళండి. మీరు ఆ పదార్థము, ఆ సమయము మీరు చేయగలిగితే చేయండి. మీకు అవకాశం లేకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అలాగే నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు వీటి మీద పొరపాటున చేయవద్దు. అలాగే మేము సగం చేసాం గురువుగారు, పని అవ్వలేదు, మళ్ళీ సగం చేయవచ్చా అని అడిగేవారు ఉంటారు. ఉపాయాన్ని పూర్తిగా చూడండి, మీకు అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయవద్దు. ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. ఈ ఉపాయం సూర్యోదయానికంటే ముందు కానీ లేదంటే సాయంత్రం చీకటి పడిన తర్వాత కానీ చేయాలి. అంటే ముందు సూర్యోదయానికంటే ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది ఆవాలు. మన వంటగదిలో ఉంటాయి కదా ఆవాలు, పొట్టు తీయని ఆవాలు, అలాగే దొడ్డుప్పు, కల్లుప్పు, రాతిప్పు, సముద్రపు ఉప్పు, ఇది మాత్రమే కావాలి. మెత్తటి ఉప్పుతో చేయకూడదు. అలాగే ఒక వైట్ పేపర్ కావాలి. మీరు ముందుగా వీటిని ఏదైనా గిన్నెలో ఉప్పు ఆవాలు తీసుకోండి. తీసుకొని ఒక గిన్నె తీసుకొని, అంటే ఒక స్టీల్ గిన్నె తీసుకొని దానిలో కొద్దిగా ఉప్పు ఆవాలు వేసి వేడి చేయండి. స్టవ్ మీద ఒక్క నిమిషం వరకు వేడి చేయండి. ఈ రెండింటిని కలిపి వేడి చేయండి. తర్వాత ఒక్క నిమిషం తర్వాత మీరు ఆ ఉప్పు తీసి ఇలా పేపర్లో ఈ ఉప్పు ఆవాలు చూడండి, నేను చూపిస్తాను. ఇలా కొద్దిగా ఆవాలు ఏదైతే మీరు వేడి చేశారో దాన్ని ఇలా పొట్లంగా కట్టుకోండి. ఇలా చిన్న పొట్లం కట్టండి. అది ఏ కలర్ పేపర్ అయినా పర్వాలేదు, పేపర్లో మాత్రమే కట్టండి. కొద్దిగా కట్టిన తర్వాత మీరు ఈ పేపర్ని ఎవరైతే ముందుగా కుటుంబ యజమాని ఉంటారో ఆ యజమాని అంటే డబ్బు సంపాదించేవారు, కుటుంబాల్లో పెద్ద ఎవరైతే ఉన్నారో వారికి దిష్టి తీయాలి. ఎవరైతే ఇలా ఇబ్బంది కుటుంబ సభ్యులందరూ చేసుకోవచ్చు, కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా చేసుకోవచ్చు. అలా తయారు చేసుకొని విడివిడిగా ప్యాకెట్ తయారు చేసుకోవాలి. ఎంతమంది ఉంటే అంతమందికి కూడా చేయవచ్చు, ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి చేయవచ్చు. ముందుగా కుటుంబ పెద్ద డబ్బు సంపాదించే వారు ఎవరైతే ఉన్నారో వారికి ముందు దిష్టి తీయాలి. కుటుంబ యజమాని అంటాం కదా, యజమానికి.
మీరు ఇంట్లో మిగతా వారు కూడా అలా బాధపడుతూ ఉంటే, ఒకవేళ బాధపడేవారు ఉంటే బాధపడేవారు చేసుకోవచ్చు. బాధ అంటే కుటుంబ సభ్యులందరూ కూడా అలాగే ఇబ్బంది పడుతూ ఉంటే అందరూ కూడా చేయవచ్చు. మీరు ఏం చేస్తారంటే మీ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇబ్బంది పడుతున్నారో ఇంటి గుమ్మం బయట, లోపల కాదు, ఇంటి గుమ్మం బయట కూర్చోబెట్టాలి. ఇది ఇల్లు, ఇది గుమ్మం అనుకోండి, గుమ్మం మీద కాకుండా బయట ఎదురుగా ఇక్కడ కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి అంటే కరెక్ట్గా ఈ గుమ్మం అనుకోండి, గుమ్మానికి మధ్యలో ఈ ప్రాంతంలో కూర్చోబెట్టాలి. అంటే గుమ్మం మీద కాకుండా బయట, అంటే గుమ్మానికి అటుపక్క ఇటుపక్క కాకుండా కూర్చోబెట్టి ఇంట్లో ఉన్న అంటే భార్య కానీ పెద్దవారు అమ్మమ్మ నానమ్మ తాత వీళ్ళ ఎవరన్నా ఉన్నా పర్వాలేదు, లేదంటే భార్య భర్తకు చేయవచ్చు, భార్య పిల్లలకి చేయవచ్చు, భర్త పిల్లలకి చేయవచ్చు, భార్యకు కూడా చేయవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత ఈ కట్టిన ప్యాకెట్ని మీ కుడి చేత్తో పట్టుకొని 21 సార్లు, గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కుడి చేత్తోనే పట్టుకోవాలి, ఎడమ చేత్తో పట్టుకోకూడదు, కుడి చేత్తో పట్టుకోవాలి. ఆ వ్యక్తి ఎవరైతే వ్యక్తి బాధపడుతున్నాడో ఆ వ్యక్తి తల చుట్టూతా తిప్పండి ఇలా. ఇది మీరు క్లాక్ వైజ్ తిప్పాలా యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలని మనం ఉంటుంది. యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి, ఇలా ఇలా తిప్పండి, 21 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత మీరు ఎవరైతే తిప్పుతున్నారో ఒకటి గుర్తుంచుకోండి, తిప్పేవారు ఎవరితో మాట్లాడకూడదు. ఆ పని పూర్తయ్యే వరకు కూడా ఆపకూడదు. అంటే మధ్యలో ఆపేస్తే పనిచేయదు. ఆపకుండా పని పూర్తి చేసి మాట్లాడకుండా ఈ ప్యాకెట్ తీసుకువెళ్ళి రోడ్డు బయట, అంటే మీకు ఆ డ్రైనేజ్ ఉంటుంది కదా, డ్రైనేజ్లో పడేయండి. మీకు డ్రైనేజ్ లేదు, రోడ్డు పక్కన పడేయండి. మీకు రెండు చేసే అవకాశం లేదనుకోండి, అంటే డ్రైనేజీలో పడేసే అవకాశం లేదు, గుమ్మం మీద గుమ్మం బయట చేసే అవకాశం లేదు, పొరపాటు ప్రయత్నం చేయమాకండి. అలాగే దిష్టి తీసిన ఆవాల్ని ఉప్పుని ఈ ప్యాకెట్ని ఇలా డ్రైనేజీలో కానీ లేదా రోడ్డు పక్కన పడేయాలి. ఈ ఉపాయం చేసేటప్పుడు ఇంతకుముందు చెప్పాను, మీరు గుర్తుంచుకోవాలి, మధ్యలో పొరపాటున కూడా మాట్లాడకూడదు. మాట్లాడితే మళ్ళీ మొదటికి వస్తుంది, కాబట్టి మాట్లాడకుండా చేయండి. ఇంకొకటి, దిష్టి తీస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరూ ఆపకూడదు, అది కూడా గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని 5 శనివారాలు చేయాలి, ఖచ్చితంగా 5 వారాలు చేయాలి. ఈ ఉపాయం చేసిన కొన్ని రోజుల్లోనే మీకు మార్పు కనిపిస్తుంది. కుటుంబంలో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో చిరాకు తగ్గుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. ప్రయోగాలు చేశారు కొంతమంది, ఏంటంటే మాకు ప్రయోగాలు చేశారు అవి దాటాము అనుకుంటారు. అలాంటి బాధల నుంచి కూడా మీరు బయటపడతారు. దిష్టి దోషం ఏదైతే ఉందో దానివల్ల ఆర్థికంగా మానసికంగా చికాకులు చింతలు ఇలాంటివి ఉంటే తొలగిపోతాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు, చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది, డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. మీరు మరి కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు, అందరికీ చేసుకోవాలనుకుంటే అందరికీ ఒక్కొక్క ప్యాకెట్ తయారు చేసి ఆ పెద్ద ఎవరైతే ఉంటారో వారు తీసి డ్రైనేజీలో పడేయటమే. ఆ ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఇంట్లోకి వచ్చేయచ్చు. అతను చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి కూడా మాట్లాడకూడదు.
ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యక్తి మాట్లాడకూడదు, కూర్చున్న వ్యక్తి కూడా మాట్లాడకూడదు, మధ్యలో ఆపకూడదు. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఎవరైతే చెడు దృష్టి వల్ల ఆర్థికంగాను మానసికంగాను అనారోగ్యంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే కొంతమందికి దిష్టి తగలటం వల్ల కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. కొంతమందికి అప్పటికప్పుడే కడుపు నొప్పి రావడం, అప్పటికప్పుడే కాళ్ళు లాగటం, అప్పటికప్పుడే తలనొప్పి రావడం. పిల్లలైతే, చదువుకునే పిల్లలైతే అప్పుడు దాకా బాగానే ఉంటారు, తల్లిదండ్రులతో గొడవ పడతారు. మీ పిల్లలకి కూడా దిష్టి తీయండి. ఎందుకు మనం ఇవన్నీ పాతవి ఇలాంటివి చేయడం వల్ల ఏం లాభం ఉండదు అనుకోమాకండి. చేసి చూడండి, ఖచ్చితంగా బయటపడతారు, సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మీరు ఉప్పు అలాగే ఆవాలు ఏదైతే చేసింది ఉందో అందరూ అయిపోయింది, మిగిలింది దాన్ని తీసుకువెళ్ళి మీరు ఏం చేస్తారంటే డ్రైనేజీలో పడేయండి. మిగిలిన దాన్ని కూడా డ్రైనేజీలో పడేయండి. ఇది ప్రతి శనివారం సభ్యులందరూ ప్రయత్నించేయండి. ఒకరికి చేసిన ఒకరే ఇబ్బంది పడితే ఒకరికి చేయండి, అందరూ ఇబ్బంది పడితే అందరూ చేసుకోండి. అద్భుతంగా పనిచేస్తుంది. మీ దిష్టిని, మీకున్న నరఘోష జనఘోష లాంటి ఏదైతే నకారాత్మకమైన స్థితి వల్ల ఏర్పడ్డ సమస్యల నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, ఈ చిన్న ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా ప్రయత్నించేయండి, ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.